ఎన్నికలు సమీపించే కొద్దీ పార్టీలు మారుతున్న వారు అధికమవుతూ ఉన్నారు. తాము ఉంటున్న పార్టీలో ఏ కొద్ది లోపం జరిగినా, అసంతృప్తి కలిగినా వెంటనే పార్టీ కండువా మార్చేసి ఇతర పార్టీలో చేరిపోతున్నారు. అదేవిధంగా సోమవారం మార్టూరు మండలానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి కాకోలు వెంకటేశ్వర్లు తన అనుచర గణంతో తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నారు. పర్చూరు నియోజకవర్గ ఎమ్మెల్యే, బాపట్ల పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఏలూరి సాంబశివరావు కాకోలు వెంకటేశ్వర్లు తెలుగుదేశం పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఏలూరిని వెంకటేశ్వర్లు పుష్పగుచ్చం అందజేసి శాలువా కప్పి ఘనంగా సత్కరించారు.
ఇటు చూడండి సార్, సార్ ఇటు చూడు, ఇటు చూడు. అయిపోయింది సార్, అయిపోయింది సార్. నా కొంచెం సైడ్ రండి కొంచెం. మీరు కొత్తగా నా వేయించుకున్న వాళ్ళు ఇటు రండి, వేయించుకున్న వాళ్ళు ఇటు ఇటు రండి, వేయించుకున్న వాళ్ళు ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి, వేయించుకున్న వాళ్ళు ఇటు రండి. కొంచెం పక్కన వేయించుకున్న వాళ్ళు ఇటు రండి అన్నా. కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి రండి. ఇటు రండి, వేయించుకున్న వాళ్ళు వేయించుకున్న వాళ్ళు అడుగుండి, వేయించుకున్న వాళ్ళు అడుగు. కొంచెం వెనక్కి రండి, కొంచెం ఇటు రండి, వెనక్కి జరగండి, వెనక్కి జరగండి. వేయించుకున్న వాళ్ళు వెనక్కి జరగండి అన్నా, వెనక్కి జరగండి. వేయించుకున్న వాళ్ళు పోండి, వెళ్ళండి. వేయించుకున్నాను ఇటు చూడండి, ఇటు చూడండి అన్నా, ఇటు చూడండి, వెనక్కి.